సభాయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు నేను చెప్పేటువంటి పురాణం ఏ గ్రంథంలోనిదో తెలియదు, కానీ నాకు ఒక రజకుడు చెప్పితే తెలిసినటువంటి కథని దీంట్లో ఎంతో జ్ఞానం ఉందని చెప్పి గమనించి నాకు అర్థమైనటువంటి విధంగా అదే విధంగా వినేటువంటి శ్రోతలకు కూడా అర్థం అవ్వాలని నా యొక్క చిన్న ప్రయత్నం. ఇది విధాత యొక్క రాత, అంటే సృష్టికర్త అయినటువంటి ఆ యొక్క బ్రహ్మదేవుడు రాతను ఎవ్వరూ కూడా మార్చలేరు. అయితే మనం ఏ విధంగా అయితే ఆ యొక్క ఫలితాన్ని మనం ఊహించగలము, ఏ విధంగా జరుగుతుంది అనేటువంటిది ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఒకానొక సందర్భంలో కాశీలో విశ్వేశ్వరుణ్ణి దర్శనార్థమయ్యి యమధర్మరాజు వస్తాడు. వచ్చి ఈ యొక్క ప్రాంగణం అంతా కూడా ప్రాంగణంలో దిగి లోపలికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇంతలోగా అక్కడ గరుత్మంతులు కూర్చుని ఉంటాడు. ఏవయ్యా గరుత్మంతా, ఇలా వచ్చావంటే స్వామివారి యొక్క దర్శనార్థం శ్రీ మహావిష్ణువు వారిని తీసుకుని వచ్చాను. ఆయన లోపల దర్శనానికి వెళ్ళారు, అందువల్ల నేను ఆయన గురించి ఇక్కడ వేచి ఉన్నాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సరే కదా అని చెప్పేసేసి ఈయన కూడా స్వామివారి యొక్క దర్శనార్థం లోపలికి వెళుతూ ఆ యొక్క గోపురం మీద ఉన్నటువంటి రెండు జంట పావురాలని చూస్తాడనమాట. అందులో స్త్రీ పావురం, పురుష పావురం రెండింటిలోనూ పురుష పావురాన్ని తీక్ష్ణంగా చూస్తూ ఉంటాడు. భ్రుకుటి ముడి వేసి, అంటే రెండు కనుబొమ్మలు కూడా దగ్గరగా పెట్టి చూస్తాడు. చూసి ఆయన వెంటనే లోపలికి వెళ్ళిపోతాడు. వెంటనే ఈ యొక్క స్త్రీ పావురం ఏడుస్తూ రోదిస్తూ ఉంటుందన్నమాట. ఉండేటప్పటికీ గరుత్మంతుడు వెంటనే, ఇప్పటిదాకా కూడా మీరు ఎంతో ఆనందంగా కోలాహలంగా ఉన్నారు కదా, ఇద్దరు కూడా అన్యోన్యంగా ఎందుకు అంతలాగా రోదిస్తున్నావు, ఇరువురు కూడా ఎందుకు ఇంత బాధపడుతున్నారు అనేటప్పటికీ ఆ స్త్రీ పావురం చెబుతుంది, ఇప్పటి వరకు సంతోషంగా ఉన్నమాట నిజమే, కాకపోతే ఒక క్షణం ముందే ఆ యొక్క యమధర్మరాజు నా యొక్క భర్త అయినటువంటి దాన్ని నా యొక్క భర్తని చూసి భ్రుకుటి ముడివేసి చూశాడు. అంటే ఈయనకి ఏదో మృత్యుగండం ఉందని నేను భావించి ఈయన లేకపోతే నా యొక్క జీవితం కూడా వ్యర్థం కదా అని ఇద్దరం పరస్పరం ఒకరిని ఒకరిని చూసుకుంటూ బాధపడుతున్నాము అని చెప్పేసేసి చెప్పడం జరుగుతుంది. వెంటనే గరుత్మంతుడు యమధర్మరాజు చూశాడని కదా నీ యొక్క అనుమానం, ఈయనకి మృత్యుగండం ఉందేమో అని కదా, అందువల్ల నీవు కూడా స్వజాతి అంటే ఆ యొక్క గరుత్మంతుడైనా పక్షిజాతే, యొక్క పావురము పక్షిజాతే, అందువల్ల ఈ యొక్క నీ యొక్క భర్తని తీసుకుని నేను 90 యోజనాల దూరం వెళ్ళి అక్కడ ఉంచుతాను. అప్పుడు ఆ యొక్క యమధర్మరాజు యొక్క దృష్టి పడనంత దూరంలో ఉంచుతాను కాబట్టి ఏ ప్రమాదము జరగదు అని చెప్పేసేసి ఆ యొక్క గరుత్మంతుడు ఆ యొక్క మగ పావురాన్ని తీసుకుని వెళ్ళి ఆ యొక్క 90 యోజనాల దూరంలో ఉంచుతాడనమాట. వచ్చి ఈలోగా శ్రీ మహావిష్ణువు ఎక్కడ వస్తాడో ఆయన వచ్చేటప్పటికి ఈయన సిద్ధంగా ఉండాలని చెప్పేసి అత్యంత వేగంగా వచ్చి అక్కడ కూర్చుంటాడు. 90 యోజనాలంటే నేను తెలుసుకున్న విషయాన్ని బట్టి యోజనం అంటే 8 మైళ్ళు. ఒక యోజనం అంటే 8 మైళ్ళు. 8 మైళ్ళు 13 కిలోమీటర్లుగా మన యొక్క వాడుక భాషలో తెలిసినటువంటి విషయం. ఈ విధంగా 90 యోజనాల దూరంలో పెట్టాడనమాట. తిరిగి వచ్చి ఆ యొక్క అలసట చేత రొప్పుతూ ఉంటాడు. రొప్పేటప్పటికీ ముందుగా యమధర్మరాజు బయటకు వచ్చాడు. ఏమిటయ్యా అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్నావు, ఇంతలా రొప్పుతున్నావు, ఏమైంది, ఇంతలో అంత ఏం చేశావు, ఇంత ఆయాసపడుతున్నావు అని చెప్పేసేసి అడుగుతాడు. అడిగిన వెంటనే గరుత్మంతుడు చెప్తాడు, మీరు ఈ విధంగా జంట పావురాల్లో పురుష పావురాన్ని చూసి భ్రుకుటి ముడివేశారు కదా, అందుకని ఆయనకి ఇక్కడ ఉంటే ముచ్చుగండమేమో అని చెప్పేసేసి 90 యోజనాల దూరంలో ఆయన్ని విడిచిపెట్టి వచ్చాను, అందువల్ల ఈ విధంగా నేను రొప్పుతున్నాను అని చెప్పాడు. చెప్పేటప్పటికి యమధర్మరాజు అంటాడట, నేను ఆ యొక్క విధాత ఏమిటి ఇలా రాశాడు, ఈ యొక్క కపోతం అంటే పావురానికి ఉండేటువంటి శక్తి చేతన ఇది అరఘడియలో 90 యోజనాలు దూరంలో ఒక పావురం చేతిలో చనిపోతుందని రాశాడు. అంటే సుమారు 12 నిమిషాలు. ఈ యొక్క సమయంలో ఏ విధంగా ఇది అంత దూరం ప్రయాణించగలదు, దీని యొక్క శక్తి సామర్థ్యాల రీత్యా మహా అయితే ఒక యోజనమో 2 యోజనాలు సాధ్యపడుతుంది, అంతకు మించి 90 యోజనాల దూరంలో పిల్లి నోట్లో పడి ఎలా చస్తుందని చెప్పేసి విధాత ఎలా రాశాడా అని చెప్పేసేసి ఆశ్చర్యంగా నేను భ్రుకుటి ముడివేసి చూసి లోపలికి వెళ్ళిపోయాను. ఇంతలోగానే అది అక్కడికి నువ్వు చేరవేయడం, అది చనిపోవడం, దాని యొక్క ప్రాణం నా దగ్గరికి వచ్చేయడం కూడా జరిగిపోయాయి నాయన అని చెప్పేసేసి చెబుతాడట ఆ యొక్క యమధర్మరాజు.
వెంటనే ఈ యొక్క స్త్రీ పావురం కూడా ఈ యొక్క విషయం విన్నటువంటిది అది కూడా మరణిస్తుంది. ఇవి ఇరువురి యొక్క మరణానికి కారణమైనటువంటిది నేనే కదా అని చెప్పేసి గరుత్మంతుడు విపరీతంగా బాధపడుతూ ఉంటాడు. నేనంటూ ఒక నువ్వు లేకపోతే ఆ యొక్క పావురాన్ని అంత దూరం తీసుకెళ్ళేటువంటి శక్తి ఎవరికీ లేదు. నేను తీసుకువెళ్ళి అక్కడ పెట్టడం వల్లే కదా ఇరువురు కూడా చనిపోయారు నా కారణం చేత అని చెప్పేసేసి విపరీతమైన బాధపడుతూ ఉంటుంది. ఇలా బాధపడేసరికి యమధర్మరాజు అంటాడు, నాయన ప్రతి జీవి కూడా పుట్టినవారు మరణించక తప్పదు. అయితే అనేక అనేక కారణాలు వస్తాయి, విధాత రాతని ఎవరూ కూడా తప్పించలేరు. అయితే నీవు ఎప్పుడైతే వారిని కాపాడాలి అనేటువంటి ప్రయత్నం చేశావో, వారి ఏ కోరిక లేకుండా నీవు ఏ విధంగా అయితే వారిని కాపాడాలి అని ప్రయత్నించావో, అందువల్ల వీరికి గత జన్మలో పాపం అంతా కూడా నాశనమయ్యి ఈ యొక్క రెండు జీవులు కూడా స్వర్గాన్ని పొందుతాయి నాయన. నీవు చేసిన ప్రయత్నం ఏ విధంగానూ వృధా పోదు. అయితే వారు బతకలేకపోవచ్చు, కానీ నీవు చేసినటువంటి ప్రయత్నం వల్ల ఆ రెండు జీవరాశులు కూడా స్వర్గాన్ని పొందుతాయి అని చెప్పేసి యమధర్మరాజు చెప్పాడు. అంటే ఏ విధంగా అయినా జరిగేది జరగక మానదు, కానీ మానవ ప్రయత్నంగా మనం భగవంతుడి ఆరాధన కానీ మనం చేసేటువంటి పనులు కానీ మనం చేయడం ద్వారా వచ్చేటువంటి ఫలితాన్ని మాత్రం ఖచ్చితంగా మనం మార్చి ఫలితాన్ని మారి మనం పొందగలము. ఈ విధంగా నాకు తెలిసినటువంటి జ్ఞానం మీ అందరికీ కూడా అర్థం అవ్వాలనేటువంటి సంకల్పం చేత ఈ విధంగా చెప్పడం జరిగింది. నా పేరు అళక్కి రామవిశ్వేశ్వర శర్మ. మా యొక్క సోదరి అయినటువంటి దేవళ్ళ వైదేహి గారి యొక్క యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం, నన్ను కూడా ఏదైనా తోచినది చెప్పు నాయనా అని చెప్పేసి అడగడము, అందులో ప్రయత్నంగా మొట్టమొదటిసారి ఈ యొక్క ఛానల్లో ఈ యొక్క నాకు అనిపించినటువంటి, నాకు సంకల్పించినటువంటి కథ, ఇందులో ఎంతో జ్ఞానం ఉందని నేను భావించి మీ అందరికీ కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాను. స్వస్తి.